హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆలుగడ్డ chips చేసుకుందాము. బయట కొనే పని లేకుండా మనం ఇంట్లో హాయిగా చక్కగా చేసుకోవచ్చు ఫ్రెష్గా. దీనికి ఆలు కొంచెం పెద్దగా ఉండాలి, లావుగా ఉండాలి, జస్ట్ ఓవల్ షేప్లో ఉంటే బాగొస్తాయి. చిన్నవైనా పర్వాలేదు, chips చిన్నగా వస్తాయి, అంతే తేడా. మంచి ఫ్రెష్ ఆలుని తీసుకోవాలి. తీసుకొని దాన్ని పీల్ చేయాలి. పైన తొక్క కానీ పొట్టు కానీ తీసి నీళ్ళల్లోనే కంపల్సరీగా ఆలుని ఎప్పుడైనా నీళ్ళల్లో వేసి పెట్టాలి, లేకపోతే అది బ్లాక్ అవుతుంది. తర్వాత chips చేసుకుంటాం కదా, దాంతో మనము దాన్ని chips లాగా చేసుకోవాలి. నేను బాగా పల్చగా ఉన్నది తీసుకున్నాను, కొందరు లావుగా కూడా చేసుకుంటారు. నేను మాత్రం పల్చగా తీసుకున్నాను, ఎందుకంటే అది వేయించితే చాలా బాగా వస్తుంది. తర్వాత ఇవి నీళ్ళల్లోనే కోరుకోవాలి. నీళ్ళలో కోరినాక ఒక మినిమం 4 టైమ్స్ మాత్రం దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే అందులో ఉన్న స్టార్చ్ అంతా పోవాలి. బాగా ఫ్రెష్గా వాటర్ అయ్యేంత వరకు దాన్ని కడుక్కోవాలి. తర్వాత కడిగి నీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో మామూలుగా ఎంత కావాలో అంత వాటర్ పోసుకొని కొంచెం మాత్రం సాల్ట్ వేసుకొని అది మరిగేటప్పుడు మనం చేసుకున్న ఈ ఆలు చిప్స్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ హై పెట్టుకోవాలి. పెట్టుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే ఉడికిపోతాయి, ఎందుకంటే ఇవి పల్చగా ఉన్నాయి కదా. జస్ట్ మీరు అది ఒకటి ముక్క తీసుకొని ఇలా అంటే జస్ట్ ప్రెస్ అయిపోవాలన్నమాట, అంతే. మరీ గుజ్జులాగా కాకూడదు, జస్ట్ ఇలా అనగానే అట్లా వచ్చేసేయాలి. దానికి ఉడికిపోయినట్టు మనకి. తర్వాత దీన్ని మనము మన దాంతో జల్లి గంటలు ఉంటాయి కదా, దాంతో తీసుకొని ఒక జల్లి బుట్టలో వేసేసుకోవటమే. చాలా ఈజీ పద్ధతి, చాలా ఈజీగా ఉంటుంది, కానీ తినేటప్పుడు బాగుంటుంది. ఎప్పుడైనా ఈవినింగ్ కానీ ఏదైనా సైడ్ డిష్గా కానీ దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఈవినింగ్ అయితే చక్కగా కొంచెం కారపొడి, ఆమ్చూర్ పౌడర్ అలా చల్లి పిల్లలకు కూడా ఇవ్వచ్చు. అందులో మనం ఫ్రెష్ ఆయిల్లో కూడా చేసుకుంటాం కాబట్టి హెల్త్కి కూడా అంత పెద్ద హానికరంగా ఉండదు. అదే బయట chips అయితే కాగి కాగి నూనెలో వాళ్ళు చేస్తారు, తెలిసిందే కదా. ఇంకా వేరే బింగో అవి ఇవి ఉంటాయి అన్ని ఫ్లేవర్స్, వీటి మీద ఆ ఫ్లేవర్స్ కూడా వేసుకోవచ్చు మనం. తర్వాత దీన్ని నేనైతే ఇది మొత్తం నేను మా హాల్లోనే పెట్టాను, అసలు ఎండనే యూజ్ చేయలేదు. ఎందుకంటే ఇది గాలికే ఆరిపోతాయి. పొద్దున్న పెట్టేసరికి నైట్కి ఇవి అయిపోయినవి. హాల్లోనే పెట్టాను, ఎందుకంటే ఎప్పుడు ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది కదా. స్టోర్ చేసుకునే ముందు నెక్స్ట్ డే మాత్రం కొంచెం సేపు దానికి బాగా ఎండ తగలనిచ్చి తర్వాత ఒక డబ్బాలో పోసి పెట్టేసుకోవటమే. చూడండి, నైట్ నాకు 9 o'clock అనుకుంటా కంప్లీట్గా ఆరిపోయాయి ఇవి. చూస్తానికి చూసారా, అవి ముడుచుకొని చిన్న చిన్నగా ఎలా అయ్యాయో. కాకపోతే ఇది కెమెరా కొంచెం డార్క్ ఎల్లోగా కనిపిస్తుంది, అంత ఎల్లోగా లేవు. తర్వాత నూనె వేడయ్యాక ఇవి వేసుకుంటే చూడండి ఎంత రౌండ్గా మనం ఆలు చేసుకుంటాం కదా chips, ఆ సైజు వచ్చేస్తుంది. ఇది జస్ట్ ఒక 3 సెకండ్స్లో కాలిపోతాయి మనకి, చాలా టైం కూడా పట్టదు.
చక్కగా విప్పుకుంటాయి, చక్కగా పూలలాగా. టేస్ట్ కూడా పల్చగా చేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. థిక్గా కావాలి అంటే థిక్గా కూడా చేసుకుంటే అది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇవి చేసుకున్నాక దీని మీద మనకి ఇష్టమున్న చాట్ మసాలాస్ కానీ, చిల్లీ పౌడర్స్ కానీ, ఏదైనా మ్యాగీ మసాలాస్ ఏవి ఉంటే అవి చల్లుకోవచ్చు. లేకుంటే ఎలాగో ఇందులో సాల్ట్ ఉంది కాబట్టి అలాగే అన్నానికి కూడా నంచుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కింద, పెద్దోళ్ళకి టీ స్నాక్ కింద అందరికీ ఇది బాగా యూజ్ అవుతుంది. చక్కగా ఇంట్లోనే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ ఉంటే లైక్ చేయండి. చూడండి ఎంత చక్కగా వైట్గా ఎలా వచ్చాయో. తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.